మీ తండ్రి అయిన ప్రసాద్ అయ్య గారికి నా వందనాలు తెలియజేసుకుంటున్నా. అలాగే వచ్చిన కూడి వచ్చిన సంఘస్థులందరూ కూడా వందనాలు తెలియజేసుకుంటున్నా. మరి ఈరోజు క్రిస్మస్ గురించి వేదిక మీద సేవకులందరూ కూడా తెలియజేస్తున్నారు. నేను దాని నిమిత్తం చెప్పనక్కర్లేదు, కానీ మరి ఈ ముప్పై సంవత్సరాలు ప్రసాద్ అయ్య గారు సేవా జీవితం గురించి నాకు తెలిసిన మూడు నాలుగు విషయాలు తెలియజేయాలనుకుంటున్నాను. మరి మంగపతిదేవిపేట గ్రామంలో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ముప్పై సంవత్సరాల కిందట ఇదే గ్రామంలో యేసు ప్రభు గారి గురించి చర్చ ఉంది, ప్రార్థనలు జరుగుతున్నాయి. కానీ ఒక బైబిల్ పరంగా వాక్యం, బైబిల్ విధానంగా ఉన్న వాక్య విధానం ఇక్కడ ఉండేది కాదు. ఎందుకంటే క్రిస్మస్ అంటే రికార్డింగ్ డ్యాన్సులు, బ్యాండ్ మేళం, ఊరంతా ఊరేగింపు, ఈ టైపులో మంగపతిదేవిపేట గ్రామం ఉండేది. అలాంటిది ఏలూరు పట్టణం నుంచి బంధువులందరినీ, ఆత్మీయులందరినీ వదులుకొని మరి ముప్పై రెండు సంవత్సరాల క్రిందట, ముప్పై రెండు సంవత్సరాలు పాస్టర్ గారు ఇక్కడకు రావడం జరిగింది. ముప్పై రెండు సంవత్సరాల క్రితం భార్యని, ఆడపిల్లల్ని తీసుకుని ఈ గ్రామం రావడం జరిగింది. బైబిల్ పరంగా వాక్య విధానంగా లేని గ్రామంలో ఉన్న గ్రామంలో మరి ప్రసాద్ అయ్య గారు రావటం, ఆయన ప్రతి ఎవరింటికి వెళ్ళి మా ఇక్కడ ప్రార్థన పెడుతున్నాం రాండి అని ఎవరి దగ్గరికి వెళ్ళి అడిగినవారు కాదు. దేవుని చిత్త ప్రకారంగా ఆయనకి ఫస్ట్ నుంచి కూడా మా అన్నయ్య ఉదయ భాస్కర్ గారు, అలాగే చంద్రరావు బావ, వీళ్ళిద్దరూ ఎడం భుజం కుడి భుజం లాగా ఆయనకి తోడ్పడటం జరిగింది. ఆయన రావడం ఫస్ట్లోను అక్కడి నుంచి దండినా కుటుంబం, అలాగే బాబురావు గారి కుటుంబం, శేషి గారి కుటుంబం, నీకురు గూతి గారి కుటుంబం, బాలస్వామి గారి కుటుంబం, కోమనాగేశ్వర గారి కుటుంబం, పెన్నాటి యాకోబు గారి కుటుంబం, ఇలాంటి ఒక్క పది కుటుంబాలు ఈయన ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకుంటూ ఉంటాం. కుర్రోళ్ళు వేసుకుని ప్రార్థన పెడుతుంటే వాటిని చూసి వాక్యం విని, ఆ పాటలు విని ఏదో తేడాగా ఉంది ఈ ప్రసంగం, ఇదివరకన్నా ప్రసంగాలు కాకుండా ఈయన ఏదో సంథింగ్ ఏదో తేడాగా ప్రసంగం చేస్తాడంటే అని కొంత ఆకర్షణ ఇచ్చి ఈ పది పద్నాలుగు కుటుంబాలు మరి ప్రసాద్ అయ్య గారికి దగ్గర అవటం జరిగింది, ప్రార్థన రావటం జరిగింది. ఈ ఊర్లోనూ బాప్తీసం అంటే చిలకరింపు ప్రా బాప్తీసాలు, ఉపవాస కొడుకులు అంటే తెలియదు, అలాగే కృతజ్ఞత కొడుకులు అంటే తెలియదు, అలాగే ప్రతిదీ కూడా బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా ఉండే విధానం ఈ ఊర్లో లేదు. అలాంటి ఊర్లోనూ మొట్టమొదటిసారిగా బాప్తీసం అంటే నీటిలో మునిగి బాప్తీసం తీసుకోవాలా అని తెలియజేసింది మొట్టమొదటి వ్యక్తి ప్రసాద్ అయ్య గారు. అలాగే రెండవది, ఉపవాస ప్రార్థనలు చేస్తే మన కుటుంబంలో మంచి జరుగుతుంది అని తెలియజేసింది కూడా ప్రసాద్ అయ్య గారు. అలాగే కృతజ్ఞత కూడుకులు, ఉపవాస కూడుకులు, క్రిస్మస్ అంటే రికార్డింగ్ డ్యాన్సులు, సినిమా రికార్డింగ్ డ్యాన్సులు కాదు, ఊరేగింపులు కాదు. దేవుని గురించి ప్రజలు రక్షణ పొందాల, ప్రజలు పాప క్షమాపణ గురించి యేసుప్రభుల వారు ఇది భూమికి వచ్చారు అనే దాన్ని నినాదంతో ఈయన క్రిస్మస్లు అన్నీ కూడా సపరేట్గా చేయడం ప్రారంభించారు ముప్పై సంవత్సరాల క్రితం క్రిస్మస్. అలాంటిది ఈ గ్రామంలోనూ సంఘానికి ఈ సంఘానికి రాపోనా ఈ పేటలో ఇంచుమించు ఒక వంద కుటుంబాలు ఉంటే వంద కుటుంబాలు కూడా ఈయన వాక్య విధానం నచ్చి, ప్రార్థన విధానం నచ్చి, ఆయన ఆయన మాట తీరు నచ్చి ప్రతి కుటుంబం తొంభై వంద మందిలో తొంభై కుటుంబాలు ప్రసాద్ అయ్య గారితో ప్రార్థన, ప్రతి కుటుంబం ప్రార్థన పెట్టించుకున్న దాఖలాలో ఈ ఊర్లో జరిగింది. అలాంటి మహానుభావుడు ఈ రోజున సంఘం చిన్నదని మీరు అనుకుంటున్నారు. ఈ రోజున మంగపతి దేవిపేటలో పూర్వకాలంలో అపోస్తుల బోధ అనేది, అన్యులు ఉండే టైంలో అపోస్తులు పౌలు గారు చేసిన బోధ ఎలా ఉండేదో అలాగా మంగపతి దేవిపేటలోను ఒక లోకరీతిగా హిందూతత్వం ఉన్న క్రై క్రైస్తవతత్వాన్ని క్రైస్తవతత్వం విధానంగా, బైబిల్ విధానంగా యేసుక్రీస్తు వారు ఏ బోధ ఎదజల్లారో అదే బోధనే ప్రసాద్ అయ్య గారు మంగపతిపేటలో మొట్టమొదటిగా ఎదజల్లింది ప్రసాద్ అయ్య గారు. తర్వాత ఎంతోమంది సేవకులు వచ్చారు, వాళ్ళు మంచివాళ్ళు కాదనట్లే. కాకపోతే ఏంటంటే ఒక బైబిల్ విధానం బోధ అనేది ప్రసాద్ అయ్య గారు వల్లే వచ్చింది. అయితే ఆ రోజుల్లోనూ ఆ ఆడపిల్లలతోటి ఇక్కడ సేవ ప్రారంభించడం జరిగింది. నాకు బాగా గుర్తు. ఆ పాశ్రమ్ గారు ఇక్కడ లేరు, కానీ ఏలో ఏదో ఒక వంద మంది రెడీగా ఉండి ఆ సంఘంలోకి వచ్చి సేవకుడు అయిపోయిన దాఖలాలు కాదు ప్రసాద్ గారిది. ఒకళ్ళొకళ్ళు ఇద్దరు ముగ్గురు అలాగా కూడగొట్టుకుని ఈ రోజున మంగపతిపేటకు ఒక ఆదర్శంగా నిలిచిన ప్రసాద్ అయ్య గారు మరి ఆ కుటుంబం ఆర్థిక పరిస్థితులు చాలా దీన స్థితిలో ఉండేవి. ఎందుకంటే నేను కళ్ళారా చూశాను. ఎందుకంటే ఆ కుటుంబం దగ్గర నేను ఎక్కువ పాస్టర్ గారి ఇంటికాడ ఉండేవాడిని. నేను స్కూల్కి వెళ్ళి వస్తుంది కాబట్టి పాస్టర్ గారి ఇంటికి వచ్చేవాడిని. అలాంటి టైంలోనూ చిన్నపిల్లలకి, ఆడపిల్లలు వాళ్ళకి భోజనం పెట్టడానికి కూడా లేని టైంలోనూ మిట్ట మధ్యాహ్నం ఒంటి గంటకు నేను ఇక్కడికి వస్తే పాస్టర్ గారు గింజన్నం నాలుగు ప్లేట్లో పోసి ఆడపిల్లలను కూర్చోబెట్టి ఆ ఇసిరిత పిల్లలు పెట్టేస్తున్నారు. ఇదేంటి పాస్టర్ గారు గంజి పెట్టిస్తున్నారని అంటే, కాదునైనా గంజి అంటే ఇష్టం, అందరు పిల్లలు పెట్టేస్తున్నానని నాకు మాట అడ్డేసింది తప్ప అక్కడ వండుకోవడానికి బియ్యం లేవు, పిల్లలు పెట్టలేని పరిస్థితిలో ఉన్నారనేది తెలియనివ్వకుండా, పాస్టర్ గారు కూడా తెలియనివ్వకుండా ఆ మహాతల్లి ఆ పిల్లల్ని ఎలాగా ముందుగా నడిపించారు అనేది ఆ దేవుడి చిత్తం. అలాంటి స్థితిలో ఉన్న కుటుంబం ఈ మంగపతి దేపేటలోనూ మొట్టమొదటిగా బహిరంగ సభ పెట్టడం జరిగింది. రక్షణ సువార్త సభ కొయ్యలగూడెం, కన్నాపురం, జంగారెడ్డిగూడెంలో జరిగే సభలు లాంటి మంగపతిదేవిపేటలో ఎందుకు చేయకూడదు, మంగపేట ప్రజలకు సువార్త ఎందుకు అందించకూడదు అనే దృఢ సంకల్పంతో అంత ఇబ్బందుల్లోనూ తినడానికి తిండి లేని పరిస్థితుల్లోనూ మరి ఆయనకి ఎందుకు ఆలోచన వచ్చిందో కూడా మాకు తెలియదు. ఆ రోజున ఆ పెట్టిన సభల్లోనూ ప్రసంగికులు కూడా చిన్నోళ్ళు కాదు, ఏసన్న గారు, బాబన్న గారు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, రాయలసీమ, కోస్తా జిల్లాల్లోనూ మంచి స్పీడ్గా ఉన్న సువార్త దైవజనులు. అలాంటి దైవజనులు బ్రదర్ బాబన్న గారిని స్పీకర్గా.